హాయ్ ఫ్రెండ్స్, 29వ తారీఖు 5వ నెల 2024 బుధవారం నాటి న్యూస్ పేపరు అండ్ 30వ తారీఖు 5వ నెల 2024 గురువారం నాటి న్యూస్ పేపరు కరెంట్ అఫైర్స్ ఒకసారి గమనించండి. 29వ తారీఖు డ్యూటీలో ఉండటం వలన న్యూస్ పేపర్ కరెంట్ అఫైర్స్ పెట్టలేకపోయాను. ఈ రెండు పేపర్లు కరెంట్ అఫైర్స్ ఈరోజు పెడుతున్నాను. 30వ తారీఖు 5వ నెల 2024 గురువారం నాటి న్యూస్ పేపర్తో పాటు రెండు న్యూస్ పేపర్లు కరెంట్ అఫైర్స్ పెడుతున్నాను, ఒకసారి గమనించండి. 10వ తరగతిలోపు 16.29% మంది బడి మానేస్తున్నారు అని చెప్పి కేంద్ర ప్రభుత్వం వెల్లడించడం జరిగింది ఒక నివేదిక ద్వారానే. ఆ నివేదిక పేరు ఏంటంటే సమగ్ర శిక్ష అభియాన్ SSA project అనుమతుల మండలి PAB మినిట్స్లో ఈ విషయాన్ని తెలపడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. ఈ నివేదిక ప్రకారం 10వ తరగతి లోపు ఎంత శాతం మంది బడి మానేస్తున్నారు అని చెప్పి తెలపడం జరిగింది కేంద్ర ప్రభుత్వం అని అడుగుతాడు. ఇటీవల 16.29%. ఇది 2021-22లో సంవత్సరంలో వచ్చినటువంటి నివేదిక. ఈ పర్సంటేజ్ 16.29 మంది 10వ తరగతిలోపు బడులు మానేస్తున్నారు అని చెప్పి ఇంపార్టెంట్ పాయింట్ ఇది. విశాఖలో డిఎస్వి నిస్తార్కు సీ ట్రయల్ అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఇది దేశ రక్షణ అవసరాల కోసం విశాఖపట్నం హిందుస్థాన్ షిప్ యార్డ్లు నిర్మించినటువంటి భారత నౌకాదళానికి చెందినటువంటి డైవింగ్ సపోర్టు వెసల్, DSV abbreviation అడిగినా సరే గుర్తుపెట్టుకోండి, డైవింగ్ సపోర్టు వెసల్ నిస్తార్ను సీ ట్రయల్ సముద్రంలో పరిరక్షించడం కోసం పంపించినట్లు మంగళవారం సంస్థ యాజమాన్యం తెలపడం జరిగింది. ఆ క్వశ్చన్ ఏ విధంగా అడుగుతాడంటే, ఇటీవల కాలంలోనే డిఎస్వి నిస్తార్ను సముద్ర ట్రయల్స్ కోసం పంపడం జరిగింది. అది ఏ సంస్థ, ఏ షిప్ యార్డ్ సంస్థ తయారు చేసింది అని అడుగుతాడు. హిందుస్థాన్ షిప్ యార్డ్ సంస్థ. హిందుస్థాన్ షిప్ యార్డ్ సంస్థ ఎక్కడ ఉంది అని అడుగుతాడు. ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నంలో ఉంది. రక్షణ అవసరాలకు, రక్షణ రంగానికి అవసరమైనటువంటి యుద్ధ నౌకల నిర్మాణాన్ని 1993లోనే ఈ హిందుస్థాన్ షిప్ యార్డ్ సంస్థ చేపట్టింది. దాంట్లో భాగంగా ఇండియన్ నేవీ కోసం రెండు డిఎస్వి నిస్తార్ అండ్ నిపుణు అనే రెండు యుద్ధ నౌకలను తయారు చేసి 2022 సెప్టెంబరు 22నే ఒకేసారి జలప్రవేశం చేయడం జరిగింది. అందులో నిస్తార్ని ప్రజెంట్ సముద్రంలో పరీక్షించడం కోసం పంపించడం జరిగింది. సీ ట్రయల్స్ వేయడం జరిగింది, గుర్తుపెట్టుకోండి. దాని పేరు డిఎస్వి నిస్తార్. క్షయపోరులో పెద్దలకు టీకా అని చెప్పి భారతదేశంలో క్షయవ్యాధి పెరుగుతున్న కారణంగా దానికి సంబంధించినటువంటి టాపిక్ గురించి ఈ ఆర్టికల్ రాయడం జరిగింది. క్షయవ్యాధికి నిర్మూలించడానికి వేసేటటువంటి టీకా పేరు ఏమిటి అని అడుగుతాడు. BCG. BCG abbreviation కూడా అడుగుతాడు. బసిలస్ కాల్మెట్ గెరిన్, గుర్తుపెట్టుకోండి. ఈ టీకాను క్షయవ్యాధిని నిర్మూలించడం కోసం వాడుతూ ఉంటారు. కేంద్ర ప్రభుత్వం ఏ సంవత్సరం నాటికి భారతదేశంలో కంప్లీట్గా క్షయవ్యాధిని నిర్మూలించాలని చెప్పి ఏ సంవత్సరం నాటికి టార్గెట్గా పెట్టుకుంది అని అడుగుతాడు. 2025 నాటికి.
మణిపూర్ నిట్ డైరెక్టర్గా ఆచార్య సోమయాజులు అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఇటీవల కాలంలోనే మణిపూర్ నిట్ డైరెక్టర్గా ఎంపికైనటువంటి వ్యక్తి లేదా ఎవరు ఎంపికయ్యారు అని అడుగుతాడు. ఆచార్య సోమయాజులు, గుర్తుపెట్టుకోండి. నాలుగోసారి అగ్నిబాన్ ప్రయోగం వాయిదా అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. అగ్నిబాన్ ప్రయోగం ప్రయోగించవలసి ఉంది, దాన్ని సాంకేతిక కారణాల రీత్యా ఆ ప్రయోగాన్ని వాయిదా వేయడం జరిగింది. ఇక్కడ చూడండి, అగ్నికుల్ కాస్మోస్ సంస్థ రూపొందించినటువంటి అగ్నిబాన్ రాకెట్ ప్రయోగం సాంకేతిక లోపంతో నాలుగోసారి, ఇప్పుడు దాకా ఎన్నిసార్లు అంటే 4 సార్లు వాయిదా పడింది ఈ ప్రయోగం. ఎక్కడి నుంచి ప్రయోగించాలనుకున్నారనంటే తిరుపతి జిల్లా శ్రీహరికోటలో సతీష్ ధావన్ స్పేస్ సెంటర్లో షార్లో ఈ వేదిక మంగళవారం నాడు ప్రయోగించాలి. కానీ సాంకేతిక కారణాల వలన, కౌంట్ డౌన్లో వచ్చినటువంటి సాంకేతిక లోపం వలన ఈ ప్రయోగాన్ని నాలుగోసారి వాయిదా వేయటం జరిగింది. నాలుగో విడతలో అత్యధికం, ఐదో దశలో అత్యల్పం అని చెప్పి ఇప్పుడు దాకా భారతదేశంలో 18వ లోక్సభకు ఎలక్షన్స్ జరుగుతున్నాయి 7 విడతలుగానే. ఇప్పుడు దాకా 6 విడతలు ఎలక్షన్స్ కంప్లీట్ అవ్వడం జరిగినాయి. ఈ 6 విడతల్లోని నాలుగో విడతలో అత్యధిక పోలింగ్ శాతం నమోదైంది, ఐదో విడతలో అత్యల్పంగా పోలింగ్ శాతం నమోదయ్యిందని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఒకసారి ఈ 6 విడతల్లో ఎంతెంత పోలింగ్ పర్సంటేజ్ నమోదైందో కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. కంపల్సరీ ఏదో ఒక విడతలో ఎంత పోలింగ్ శాతం నమోదైంది అని అడుగుతాడు. ఒకటో విడతలో 102 స్థానాలకు పోలింగ్ జరిగితే 66.14% పోలింగ్ నమోదైంది. రెండో విడతలో 87 స్థానాలకు లోక్సభ స్థానాలకు పోలింగ్ జరిగితే 66.71% పోలింగ్ శాతం నమోదైంది. మూడో విడతలో 94 స్థానాలకి ఎలక్షన్స్ జరిగితే 65.68% పోలింగ్ నమోదైంది. నాలుగో విడతలో 96 స్థానాలకు పోలింగ్ జరిగితే 69.16, ఐదో విడతలో 49 స్థానాలకు పోలింగ్ జరిగితే 62.20%, ఆరో విడతలో 58 స్థానాలకు ఎన్నికలు జరిగితే 63.37% పోలింగ్ నమోదైంది. ఖచ్చితంగా పోలింగ్ పర్సంటేజ్లు ఒక్కో విడతలో ఎన్ని స్థానాలకి లోక్సభ స్థానాలకి ఎలక్షన్ జరిగాయి అన్నది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, క్వశ్చన్ రావచ్చు. ఏడో విడతలో ఎన్ని స్థానాలకు ఎలక్షన్స్ జరుగుతున్నాయంటే 57 స్థానాలు. జూన్ 1వ తారీఖున ఈ ఏడో విడత ఎలక్షన్స్ జరగబోతున్నాయి. తర్వాత 30వ తారీఖులో 5వ నెల 30వ తారీఖు 2024 గురువారం నాటి న్యూస్ పేపర్లో కరెంట్ అఫైర్స్ చూసినట్లయితే ఢిల్లీలో 52.3% డిగ్రీలు ఉష్ణోగ్రత నమోదైంది అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఇందులో ఢిల్లీ చరిత్రలోనే అత్యధికమని వాతావరణ శాఖ వెల్లడించింది. గుర్తుపెట్టుకోండి, ఇటీవల కాలంలో ఢిల్లీలో అత్యధికంగా ఉష్ణోగ్రత నమోదైంది, ఎంత శాతం నమోదైంది అని అడుగుతాడు. 52.3% డిగ్రీలు నమోదవటం జరిగింది. పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ సీఈఓగా అతుల్ జైన్కు అదనపు బాధ్యతలు ఇవ్వడం జరిగింది. ఇటీవల కాలంలో పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ సీఈఓగా ఎవరిని నియమించింది కేంద్ర జల వనరుల శాఖ అని అడుగుతాడు. గుర్తుపెట్టుకోండి, ఇంపార్టెంట్, అతుల్ జైన్. ఎన్నికల్లో ప్రజలందరి భాగస్వామ్యానికి ఈసీ కృషి అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఇందులో కేంద్ర ఎన్నికల సంఘం ప్రధాన కమిషనర్ పేరు ఏంటి అని అడిగితే రాజీవ్ కుమార్. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి పేరు ఏమిటి అని అంటే ముఖేష్ కుమార్ మీనా.
రుద్రం 2 క్షిపణి పరీక్ష విజయవంతం అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. గగనతలం నుండి నేలపైన ఉన్న లక్ష్యాన్ని ఛేదించగల రుద్రం 2 అనే క్షిపణిని భారతదేశం విజయవంతంగా పరీక్షించింది. రుద్ర 2 క్షిపణి ఏ రేంజ్ క్షిపణి అని అడుగుతాడు. గగనతలం నుంచి, ఆకాశం నుంచి భూమి మీద ఉన్నటువంటి నేలపై ఉన్నటువంటి టార్గెట్లను ఛేదించేటటువంటి క్షిపణి గుర్తుపెట్టుకోండి రుద్రం 2. ఇటీవల కాలంలో భారతదేశం ఏ క్షిపణిని విజయవంతంగా ప్రయోగించింది అని కూడా అడుగుతాడు. రుద్ర 2 క్షిపణి. ఈ క్షిపణిని ఏ యుద్ధ విమానం నుంచి ప్రయోగించారు అని అడుగుతాడు. సుఖోయ్ 30 MKI యుద్ధ విమానం నుంచి ఈ ప్రయోగం జరిగింది. ఎక్కడ ప్రయోగించారంటే ఒడిస్సాలోని బాలేశ్వర తీరానికి చేరువలో బుధవారం నాడు ఉదయం 11:30 గంటలకి ఈ పరీక్షను నిర్వహించారు. ఏ సంస్థ ఈ క్షిపణిని రూపొందించి అభివృద్ధి చేసింది అని అడుగుతాడు. DRDO. DRDO abbreviation ఏంటంటే డిఫెన్స్ రీసెర్చ్ డెవలప్మెంట్ ఆర్గనైజేషన్. సుప్రీంకోర్టులో కేజ్రీవాల్కి ఎదురుదెబ్బ అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఆరోగ్య పరీక్షల నిమిత్తం మధ్యంతర బెయిల్కు వారం రోజుల పాటు పొడిగించాలంటూ ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ పిటిషన్ దాఖలు చేయడం జరిగింది సుప్రీంకోర్టులో. ఆ పిటిషన్ని సుప్రీంకోర్టు తిరస్కరించడం జరిగింది. ఇందులో ముఖ్యమైన పాయింట్ ఏంటంటే పదవిలో ఉండగా అరెస్టు కాబడినటువంటి భారతదేశంలోని మొట్టమొదటి ముఖ్యమంత్రి ఎవరు అని అంటే ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్. రఫా నడుబొడ్డున ఇజ్రాయిలు అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఇజ్రాయిలు రఫా నగరం మీద హమాస్ మిలిటెంట్ల కోసం సైనిక చర్య చేస్తుంది. దీంట్లో భాగంగా రఫా నగరం, పాలస్తీనాలో ఉన్నటువంటి ఈ రఫా నగరంలో ఇప్పటి వరకు ఈ రఫా నగరం శివారులోనే సైనిక చర్య చేసేది. ఇప్పుడు రఫా నగరం మధ్యలో కూడా వెళ్ళిపోవడం జరిగింది. దీన్ని బ్రెజిల్ అధ్యక్షుడు లాలు డా సిల్వా తీవ్రంగా విమర్శించడం కూడా జరిగింది. బ్రెజిల్ అధ్యక్షుడి పేరేంటి అని అడుగుతాడు. లోలా ద డిసిల్వా. అదేవిధంగా ఇజ్రాయిల్తో మానవాళికి ముప్పు అని చెప్పి ఎర్దోగన్ కూడా తెలపడం జరిగింది. ఎర్దోగన్ ఎవరు అంటే తుర్కియే అధ్యక్షుడు ఎర్దోగన్. ఇజ్రాయిల్ యొక్క అధ్యక్షుడి పేరు ఏంటి అని అడిగితే బెంజమిన్ నెతన్యాహు. విమానాశ్రయానికి బాంబు బెదిరింపు అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. బెంగళూరులోని కెంపేగౌడ అంతర్జాతీయ విమానాశ్రయానికి బాంబు బెదిరింపు కాల్ రావడంతో కలకలం రేగింది. గుర్తుపెట్టుకోండి, కెంపెగౌడ అంతర్జాతీయ విమానాశ్రయానికి రావడం జరిగింది కాబట్టి కెంపెగౌడ అంతర్జాతీయ విమానాశ్రయం ఏ రాష్ట్రానికి చెందింది అని అడుగుతాడు. కర్ణాటక, బెంగళూరులో ఉంది. ఛాంపియన్ క్రీడల విషయానికి వస్తే ప్రజెంట్ జూన్ 2వ తారీఖు నుంచి క్రికెట్ పురుషుల T20 ప్రపంచ కప్పు ప్రారంభమవుతుంది. ఈ T20 ప్రపంచ కప్పులో ఎన్ని దేశాలు పాల్గొంటున్నాయి అంటే 2024 T20 పురుషుల ప్రపంచ కప్లో 20 దేశాలు పాల్గొంటున్నాయి. ఏ వేదిక అని అంటే ఏ దేశం ఆతిథ్యం ఇస్తుందంటే America, USA and West Indies. West Indies ఈ రెండు దేశాలు కలిపి ఆతిథ్యం ఇవ్వబోతున్నాయి. గట్టెక్కిన స్వెటెక్ అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఇగా స్వెటెక్ ఏ క్రీడాకారిణి అని అంటే టెన్నిస్ క్రీడాకారిణి. ప్రజెంట్ ఫ్రెంచ్ ఓపెన్ జరుగుతుంది 2024. ఈ ఫ్రెంచ్ ఓపెన్లో ఏ కోర్టులో ఈ ఫ్రెంచ్ ఓపెన్ నిర్వహిస్తారు అంటే క్లే కోర్ట్, మట్టి కోర్టులో నిర్వహించేటటువంటి ఒకే ఒక టెన్నిస్ ట్రోఫీ ఏదైనా ఫ్రెంచ్ ఓపెన్, గుర్తుపెట్టుకోండి. 2024 ఫ్రెంచ్ ఓపెన్ పురుషుల విజేత ఎవరు అని అంటే నోవాక్ జోకోవిచ్. సారీ, 2023 సంవత్సరంలో ఫ్రెంచ్ ఓపెన్ పురుషుల విజేత ఎవరు అని అంటే నోవాక్ జోకోవిచ్.